Welcome to I B T V. Guntur తూర్పు నియోజకవర్గంలో గత రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాలతో పలు లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. Sangadigunta, Anandapet, బార్ ఇమాం పంజా, BalajiNagar వంటి ప్రాంతాలను ఎమ్మెల్యే Naseer Ahmad స్వయంగా సందర్శించి ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని సంబంధిత అధికారులతో కలిసి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. అలాగే ఇప్పటికే ప్రారంభించిన అభివృద్ధి పనులను కాంట్రాక్టులు సకాలంలో పూర్తి చేయకుండా కాలయాపన చేస్తున్నారని పేర్కొన్నారు.
తొక్కుంటూ వెళ్ళడమే.
ఫోటోలు ఫోటోలు ఈ భాష కాదు కాదు కాదు, ఇది ఇది.
హలో, గుడ్ మార్నింగ్. ఇప్పుడు నేను ఈ లాస్ట్ టైం కౌన్సిల్లో కార్పొరేటర్ గారు కూడా చెప్పింది, ఈ పీకల్ పీకల్ వాగు దగ్గర మొత్తం వాటర్ అంతా బయటకు వస్తుంది, ఎక్స్టెన్షన్ ఎంక్రోచ్మెంట్ తీయాలని. ఇప్పుడు అది నేను ఇక్కడ ఉన్నాను, మీరు చూడండి ఒకసారి ఎలా ఉందో పరిస్థితి. పద్నాలుగు వాటి ఎలా ఉంది చూడండి పరిస్థితి. ఇప్పుడు మనోడు ఎంక్రోచ్మెంట్ తీసేస్తుంటే ఈ పాటికి ఆ డ్రైన్ కట్టుకునేవాళ్ళు వాళ్ళు. ఏ ఎస్సీ గారు అంతే కదా, ఎంక్రోచ్మెంట్ కదా ప్రాబ్లం అది. ఇప్పుడు కనీసం కౌన్సిల్లో మాట్లాడింది తను ఇంతకుముందు నెల ముందు నోటీస్. నిన్న మొన్న కురిసినటువంటి వర్షాలకు లోతట్టు ప్రాంతాలకు ఉన్నటువంటి తూర్పు నియోజకవర్గంలో Sangadigunta, అలాగే ఆనందపేట, బారమేం పంజా, BalajiNagar, అలాగే గడ్డిపాడు అనేక అనేక ఏరియాల్లో నీట మునిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటిని కూడా పరిశీలించి నగరపాలక సంస్థ సిబ్బంది మరియు శానిటరీ విభాగం అధికారులందరినీ కూడా అప్రమత్తం చేస్తూ, ముఖ్యంగా కొన్ని చోట్ల రోడ్లు కొత్తగా రోడ్లు ఏర్పాటు చేయడం, అవి పూర్తి కాకపోవడంతో నీళ్లు మరింత ఎక్కువ అవడం, అలాగే పీకల వాగు ఎంక్రోచ్మెంట్స్ డ్రైన్లు డ్రైన్ల మీద ఎంక్రోచ్మెంట్ జరిగి వాళ్ళు తీయకపోవడంతో ఆ డ్రైన్ చిన్నదవడం వల్ల వచ్చేటువంటి వర్షపు నీళ్లు కానీ మురికి నీరు కానీ ఇళ్లలోకి ప్రవేశించి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటి నుంచి ప్రత్యేకంగా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఈ ప్రాంతాల్లో ఈ పీకల వాగు ఎక్స్టెన్షన్ దగ్గర నుండి అలాగే రోడ్లు పూర్తి కానటువంటి రోడ్లు వెంటనే అధికారులు అధికారుల ద్వారా అలాగే కాంట్రాక్టర్లు కూడా వాళ్ళకి గట్టిగా చెప్తూ, ఎందుకంటే ఒక కాంట్రాక్టర్ మొదలు పెట్టిన తర్వాత వెంటనే రెండు మూడు నెలల్లో పూర్తి చేయాల్సినటువంటి పనులను తాత్సారం చేస్తూ చేస్తున్నటువంటి కాంట్రాక్టర్ బిల్లులను ఆపేయమని చెప్పి కూడా కమిషనర్ గారికి చెప్తూ, అంతేకాకుండా ఇంకొకసారి కాంట్రాక్టర్లను కూడా మనవి చేస్తా ఉన్నాం. మీరు మొదలుపెట్టినటువంటి పనిని గుంటూరు తూర్పు నియోజకవర్గంలో వెంటనే పూర్తి చేసేటట్టయితేనే పనులు మొదలు పెట్టండి. లేకపోతే మాత్రం మీరు మొదలు పెట్టిన తర్వాత పనులు పూర్తి చేయకపోతే మాత్రం తగు చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.